Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
హాయ్ అండి, ఈరోజైతే మీకు హనుమాన్ జయంతి కోసం మనం అప్పాలు చేసి పెడతాం కదండి. అప్పాలు బియ్య పిండితో చేస్తారు, గోధుమ పిండితో చేస్తారు. నేను ఈరోజైతే బొంబాయి రవ్వతో చేసి చూపిస్తానండి. సింపుల్గా, టేస్టీగా, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. పొద్దున మనం పూజకి రెడీ చేసేటప్పుడు గబగబా ఒక్క పది నిమిషాల్లో ఇవి చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టేసేయచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి, చాలా చక్కగా సాఫ్ట్గా మెత్తగా బొంబాయి రవ్వతో మీకు చేసి చూపిస్తానండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. జై శ్రీరామ్ అనుకుంటూ పిల్లలకు కూడా పెట్టేసేయచ్చు. చూడండి, మీకు ఇప్పుడు బొంబాయి రవ్వ చూపిస్తున్నాను. ఒక గ్లాస్ బొంబాయి రవ్వ తీసుకున్నానండి. అలాగే మనం ఉప్మా చేస్తాం కదా, ఆ రవ్వేనండి బొంబాయి రవ్వ అంటాం కదా, అది ఒక బౌల్లో వేసేసుకుందాం. దేనితోనైతే తీసుకున్నామో బొంబాయి రవ్వని గ్లాస్ కానీ కప్పు కానీ ఏదైనా సరే దాంతోనే మనం పంచదార తీసుకుందాం అండి. చూడండి, పంచదార కూడా అదే గ్లాస్తో తీసుకున్నాను. ఈ రెండు ఒకసారి ఇలాగా మొత్తం కలిసిపోయేలాగా కలిపేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టేసుకుందాం అండి. ఏ గ్లాస్తో అయితే మనం రవ్వ పంచదార కొలుచుకున్నామో అదే గ్లాస్ తోటి మనం వాటర్ రెండు గ్లాసులు వాటర్ పోసుకుందాం. చూడండి, అంటే మన రవ్వకి ఒకటిన్నర గ్లాస్ అయితే సరిపోతుంది, అర గ్లాసు పంచదార కోసం అనమాట. దీంట్లోకి ఒక మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి ఫ్లేవర్ బాగుంటుంది కదా, ఇది ఇంట్లో తయారు చేసిన నెయ్యేనండి, చాలా టేస్టీగా కూడా ఉంది. ఈ నెయ్యి వేసేసుకుందాం. ఇలా వేసేసుకొని ఒక మరుగు మరగనిద్దామండి. దీంట్లోకి ఒక మూడు ఇలాచి, ఒకవేళ మీ దగ్గర పొడి ఉందనుకోండి, చేసిన పొడి వేసేయండి. నేను ఈ విధంగా దంచేసి వేసేసాను. చూడండి, మరుగు వస్తుంది. ఇక్కడ ఒక్క పొంగు రాగానే మనం ఈ రవ్వ పంచదార ఏదైతే కలిపేసి పక్కన పెట్టుకున్నామో అది ఇందులో వేసేసుకొని ఇలా ఉండలు కట్టకుండా మనం ఉప్మా ఎలాగా మనం కలుపుతామో అలాగే ఇలాగ కలిపేసుకోవాలి జాగ్రత్తగా, ఉండలు కట్టకుండా. చూడండి, ఉండలు ఉండలుగా ఉందనుకోండి మళ్ళీ మనకు కష్టం అయిద్ది. మళ్ళీ మనం అప్పాలు తయారు చేసేటప్పుడు ఏదైనా ఇలా ఉందేమో చూసుకుంటూ ఇలా చేసేయండి. ఒక రెండు నిమిషాల్లో దగ్గరికి అయిపోతుందండి చక్కగా. చూడండి, ఈ విధంగా దగ్గరికి అయిపోయింది కదా. ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత ఇక పొయ్యి కట్టేయడమేనండి. మళ్ళీ ఇంకొంచెం చల్లగా అవుతుంది కదా, కాస్త చల్లగా అవుతున్నప్పుడు మనం దీంట్లో కాస్త నెయ్యి వేసుకోవచ్చు. చూడండి, ఇది చల్లగా అయిపోయింది. చల్లగా అయిపోయింది. చూడండి, ఉండొస్తుందా లేదా ఇలా చూసుకుందాం. ఇది మనకి చేతికి అంటుకుంటా ఉంది కదా, అంటుకుంటుంది కాబట్టి ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి మరీ ఎక్కువ అవుతుంది అని అనుకుంటే చేతిని కాస్త తడి చేసుకుంటూ ఆయిల్ కానీ నెయ్యి కానీ చేతికి ఇలా రఫ్ చేసుకుంటూ మనం బౌల్స్ లాగా తయారు చేసేసుకోవచ్చు. చూడండి, మనం అప్పాలు ఎప్పుడు చిన్న చిన్నగా చేస్తాం కదా, మనకి మూడు వేళ్ళకి సరిపడా అంటే నాలుగు వేళ్ళతో ఇలా పట్టుకున్నంత ఉండేలాగా ఇలా బాల్స్ చేసేసుకొని ఇలా చూడండి, ఈ రౌండ్గా అయిపోయినాయి చక్కగా. ఇలాగా ఇలా ఒత్తేసుకోవడమే, ఈజీగా అయిపోయింది కదా. ఒక ఐదు ఆరు వరకు ఇలా చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోగా ఆయిల్ కూడా పొయ్యి మీద పెట్టేసుకోండి డీప్ ఫ్రై కోసం. లో ఫ్లేమ్ పెట్టండి, కాస్త వేడి అయిన తర్వాత అప్పుడు హై పెట్టుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనం ఇలాగ ఒక ఐదారు చేసేసి రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, సరిపోతాయి. ఈ విధంగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ కూడా వేడెక్కిపోయింది. ఇక మనం వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. ఇప్పుడు ఆ ఆయిల్ కొంచెం వేడి తక్కువగానే ఉంది. బాగా వేడిగా పెట్టామనుకోండి ఒకటికొకటి అతికిపోతాయి. కాస్త నెమ్మదిగా అంటే మీడియం మీడియం ఫ్లేమ్లో పెట్టామనుకోండి చక్కగా వేగిపోతాయండి. ఒకటికొకటి అంటుకోకుండా పగలకుండా చాలా టేస్టీగా ఉంటాయండి. మెత్తగా సాఫ్ట్గా కూడా ఉంటాయి, పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, ఈ విధంగా ఇలా ఆయిల్ పొంగు వస్తుంది కదండి, ఈ పొంగు కాస్త తగ్గిపోయే వరకు ఆగిన తర్వాతే ఇలా పక్కకి తిప్పుకోండి. ఎందుకంటే ఇది పొంగుతున్నప్పుడే మనం తిప్పేసామనుకోండి ఒకటికొకటి అతికిపోతూ ఉంటాయి. బొంబాయి రవ్వ కదా, సాఫ్ట్గా ఉంటుంది, మనకి గరిటికి అంటికిపోతాయి, ఒకటికొకటి అంటిపోతాయి, విడివిడిగా రావన్నమాట. ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాతనే మనం ఇలాగా నిదానంగా ఒకటికొకటి తిప్పాలండి. ఈ విధంగా చూడండి, అన్నీ ఇలా తిప్పేసాం కదా, మంచి కలర్లోకి వేయించేసుకోవడమే. ఒక ఇప్పుడు మనం తీసేది ఉంటుంది కదా, జాలీలు గరిటె ఉంటుంది కదా, దాంట్లోకి తీసేసి ఇలాగా ఒత్తామనుకోండి ఆయిల్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఏమన్నా ఆయిల్ ఉందంటే ఇక టిష్యూ పేపర్ పెట్టుకున్న ఒక గిన్నెలోకి తీసేసామనుకోండి, ఇక ఉన్న కొంచెం ఆయిల్ కూడా ఆ పేపర్ పీల్చేసుకుంటుంది కాబట్టి సరిపోతుంది. చూడండి, ఇలా సింపుల్గా అయిపోయినాయి కదండి. చాలా ఈజీగా మనకి ఆంజనేయ స్వామికి చక్కగా ఇష్టమైన అప్పాలు తయారు చేసాం, మళ్ళీ సింపుల్గా కూడా చేసేసాం కదా. ఇంకోటి కూడా వేసేసుకున్నాను. ఈ విధంగా చక్కగా చేసి పెట్టేసేయచ్చండి. మనం అన్నీ పూజ రెడీ చేసుకుని ఇది ఒక్క పది నిమిషాల్లో వంట రెడీ అయిపోతుంది. చక్కగా నైవేద్యంగా కూడా పెట్టేయచ్చు. చూడండి, చక్కగా మంచి కలర్లో చక్కగా ఉన్నాయి కదా. అలాగే మెత్తగా ఉంటాయి, లోపల కూడా మెత్తగా ఉంటుంది, పైన క్రిస్పీగా ఉంటుంది. ఈ విధంగా తయారు చేస్తానండి నేనైతే చాలా సింపుల్గా. మీరు హనుమాన్ జయంతి రోజు ఇలా పెట్టేసి చక్కగా పిల్లలకు కూడా పెట్టచ్చండి. చాలా టేస్టీగా ఉంది, స్వీట్గా. ఇక దీంట్లో మనం డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇక అప్పాల్లో మనం డ్రై ఫ్రూట్స్ ఏమి వేసి పెట్టరు కదండి. ఈ విధంగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉన్నాయి. ట్రై చేయండి, టేస్ట్ చేయండి. Thank you for watching my video.